హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఈరోజు మీకు కొత్త వీడియోతో అయితే ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఎవరైతే వీడియో మా యొక్క ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి ఈరోజు అయితే నేను వెదురు కుక్కులు వీడియో అయితే మీకు చూపించబోతున్నాను. మా ప్రాంతాల్లో దొరికే అడవి వెదురు కుక్కులు అనమాట. చూడండి ఫ్రెండ్స్, వెదురు దుబ్బు ఈ విధంగా మరి కాలిపోయిన దగ్గర కావచ్చు, కుళ్ళిపోయిన దగ్గర కావచ్చు, ఈ విధంగా అయితే వెదురు కుక్కులు మొలుస్తాయి. ఈ వీడియో అయితే చూస్తున్నారు కదా, చూడండి చాలా అందంగా, చాలా క్యూట్గా, చాలా చాలా మరి నైస్గా వెదురు కుక్కులు అయితే ఈ విధంగా మొలిచి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వీటినైతే నేను మరి ఇంటికైతే తీసుకెళ్ళబోతున్నాను. నేను కొండ కర్రలు కానీ వస్తే నాకైతే వెదురు కుక్కులు కనిపించాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవిగోండి ఎలా ఉన్నాయో చూడండి. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. వీటిని ఎలాగైనా తీసుకెళ్ళి కూర వండుకొని తినాలనేసి అయితే నేనైతే అనుకున్నాను. అనుకుని అయితే వీటిని మరి ఖచ్చితంగా నేనైతే ఇంటికి తీసుకెళ్తాను. చూడండి, ఆ వెదురు పెద్ద వెదురు దుబ్బ అనమాట. చుట్టూ కూడా కుక్కులే ఉన్నాయి, ఎటు చూసినా ఫుల్లుగా కుక్కులే తేలి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, నేనైతే ఆ కుక్కుల్ని ఈ విధంగా తీసాను. చూడండి చాలా చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్ వెదురు కుక్కులు. ఒక ఆకునైతే నేను ఈ విధంగా బుట్టలా మరి దాన్ని కుట్టి అయితే మరి అందులోని కుక్కులనైతే ఈ విధంగా తీస్తూ అందులో అయితే వేస్తున్నాను అనమాట. చూడండి చాలా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్ వెదురు కుక్కులు అయితే. వీటినైతే మేము చాలా ఇష్టంగా తింటామన్నమాట. మా ప్రాంతంలోనైతే ఈ సీజన్లో ఎక్కువగా మరి వర్షాకాలంలో చాలా దొరుకుతాయి ఇవి. వీటి కోసం అయితే చాలామంది మరి కొండలకైతే కొండకైతే ఎగబడి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. వేట కూడా చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఒకరోజు పని వదులుకొని అయితే మరి వెదురు కుక్కులు కూర తినాలనేసి అనుకుని చాలామంది అయితే మరి వెళ్తూ ఉంటారు. చాలామందికి దొరుకుతాయి, చాలామందికి అయితే దొరకవు అనమాట. ఈ వీటిని దొరకాలంటే మనకు అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ తేలే ప్లేస్ అయితే మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే అడవిలోని ఎటుపక్క తేలుతాయో ఎవరికి తెలియదు. ఇవి ఎక్కువగా ఎండ కాసే ప్రదేశాల్లో తేలుతాయి అన్నమాట ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వాటిని నేను మరి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాటిని అయితే నేను పట్టుకొని ఈ విధంగా ఆకుల బుట్టలోనైతే వేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా అనమాట. మెల్లగా తెంపాలి, అవి ఏమాత్రం తెగిపోకుండా ఉంటే బాగుంటుంది. చూడండి ఆ బుట్టలోనే అయితే నేను కొన్ని తీసుకున్నాను. ఇటు సైడ్ కూడా అనమాట కొన్ని ఉన్నాయి, వాటిని కూడా అయితే నేను తీసుకుందాం. ఈ విధంగా అయితే పట్టుకొని తెంపాలన్నమాట మెల్లగా, ఎందుకంటే అవి ఎంత చక్కగా తెగితే ఆ కాండం కూడా అంత చక్కగా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఆకుల బుట్ట ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను అనమాట. కవర్ ఏం తీసుకురాలేదు ఫ్రెండ్స్. మరి ఈ సైడ్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, ఫస్ట్ మీకు చూపించాను కదా అవే అనమాట ఇవి. వాటిని కూడా నేను కట్ చేసి అయితే తీసుకున్నాను చూడండి.
అలాగే మరి చాలా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ మరి వెదురు కుక్కులు అంటారు అనమాట వీటిని. ఎక్కువగా అయితే మా ట్రైబల్స్ వీటిని ఇష్టంగా తింటూ ఉంటారు ఫ్రెండ్స్. ఇవి చాలా చాలా ఆరోగ్యానికి అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఒకవేళ ఎవరైనా మరి పుట్టగొడుగులు కావచ్చు, వెదురు కుక్కులు కావచ్చు తినుంటే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తినుంటే ఇవి చాలా చాలా టేస్ట్ అయితే బాగుంటాయి అన్నమాట. మనం వీటినైతే మేము మరి రాగి పిండితోటైతే మరి ఫుల్లుగా వాటిని కెలికి ఆ విధంగా అయితే మేము వీటిని మరి తింటాము. చూడండి, నాకైతే ఇన్ని దొరికాయి ఒక వెదురు దుప్పులోని. నేను ఇంకో దగ్గర వెతకడానికి అనేసి వెళ్ళిపోతున్నాను ముందుకి. చాలా చాలా డొంకగా ఉందన్నమాట. ఎటు చూసినా అడవే ఫుల్లుగా ఉన్నాయి. ఇక్కడ కూడా చూద్దాం ఒకవేళ ఉన్నాయేమో. ఇక్కడైతే పెట్టుకున్నాను ప్రజెంట్. ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చాలా పెద్దవి అనమాట వెదురు కుక్కులు మొలిచాయి చూడండి. వాటిని కూడా తీసి మరి కలెక్ట్ చేసుకుందాం. చూడండి, చాలా పెద్దదన్నమాట ఇది. ఎక్కువగా భలే తెల్లగుంది. ఇలాంటివి మనకి ఒక కేజీ దొరికితే చాలు అనమాట, కూర అయిపోద్ది. చూడండి, ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. వెదురు కుక్కులు చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీటిని అయితే ఇప్పుడు తీసుకొని ఇక్కడ పెట్టుకు పెట్టుకుంటున్నాను. చూడండి, చిన్నవి కూడా అసలు వదిలిపెట్టట్లేదు నేను. అసలు వదులుదామన్నా మనసు రావట్లేదు, ఎందుకంటే నాకు ఒక గిఫ్ట్లా దొరికాయి అనమాట ఇవి. చూడండి ఎలా ముద్ద ముద్దగా ఉన్నాయో చూడండి, చాలా చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు మీ యొక్క నిజ జీవితంలో ఇలాగ మీకు కనుక కుక్కులు దొరుకుంటే చాలా చాలా హ్యాపీగా అయితే మీరు ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను వీటిని పట్టుకొని వాటిని పీకి మరి ఆ బుట్టలు ఆకుల బుట్టలు అయితే వేస్తుంటే చాలా చాలా నాకైతే ఫీల్ అనిపిస్తుంది, హ్యాపీనెస్గా ఫీల్ అవుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూడా పక్క వెదురు దుబ్బులో కూడా ఫుల్గా ఉన్నాయన్నమాట. చూడండి ఒకసారి, వావ్, చాలా చాలా బ్యూటిఫుల్ మష్రూమ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నాయో ఒకసారి, ఎలా మొలిచాయో చూడండి వెదురు కుక్కులు. చాలా అదృష్టం అన్నమాట. నేను కొండకు రావడం కూడా నాకు మరి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఒకవేళ ఇక్కడ రాకుండా పోయి ఉంటే ఈ కుక్కులు కనుక ఎవరైనా తీసుకెళ్ళిపోయి ఉండొచ్చేమో బహుశా. నాకైతే మరి ఈరోజు మార్నింగ్ అయితే దొరికాయి. చూడండి, వెదురు కుక్కులు చాలా ఎక్కువ దొరికాయి అన్నమాట. వీటిని అయితే మెల్లగా తెంపుతున్నాను అనమాట నేను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా అందంగా చాలా చాలా బాగున్నాయి కదా. మీరు అనుకోవచ్చు మీరు ఎక్కువగా ఏటి ఇలాంటి కుక్కులు తింటారు వెదురు కుక్కులు అనేసి చాలామంది కూడా మరి కామెంట్ చేయొచ్చు. కానీ ఖచ్చితంగా తినాలి ఫ్రెండ్స్. మనం ఆరోగ్యకరంగా ఉండాలి అంటే, మనం మనకు ఆయుష్ ఎక్కువ రోజులు ఉండాలంటే ఖచ్చితంగా మనం ఈ విధంగా న్యాచురల్ ఫుడ్ అనేసి ఖచ్చితంగా తినాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, మరి వెదురు చెట్లు ఈ విధంగా అయితే ఉంటాయి, చూస్తున్నారు కదా.
ఈ విధంగా అయితే అడవి ఫుల్లుగా ఉంటుంది చూడండి. మరి వెదురు కుక్కులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ చెట్టు ఉంది కదండి, ఆ మొదల నుంచి కూడా పైన దాకా అయితే కుక్కులు తేలాయి అనమాట. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ సీజన్లో కూడా మాకు చాలా మా ప్రాంతంలో అయితే దొరుకుతాయి ఇలాంటి వెదురు కుక్కులు. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో ఫస్ట్ చూస్తుంటే మీరు కూడా మీ ప్రాంతంలో వెదురులు ఉంటే కొండ వెదురులు అన్నమాట. వెదురులు కూడా రెండు మూడు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి గడ్డ వెదురులు ఉంటాయి. అలాంటి గడ్డ వెదురులకి అయితే ఇలాంటి కుక్కలు మొల మొలవవు అన్నమాట. కొండ వెదురులు ఉంటాయి కదా, చాలా స్ట్రాంగ్గా బలంగా, అలాంటి కొండ వెదురులకు మాత్రమే ఆ కుళ్ళిపోయిన దుబ్బుల్లో కాలిపోయిన ఆ యొక్క దుబ్బుల్లోనైతే మొలుస్తాయి. ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కూడా మీరు ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఈ నెలలోనే ఎక్కువగా మన కుక్కులు దొరుకుతాయి అన్నమాట. వెదురు కుక్కుల వేట అంటే చాలామందికి ఇష్టమే. చూడండి, కొన్ని అయితే తెగిపోయి పడిపోతున్నాయి, కొన్ని అయితే మెల్లగా తీస్తున్నాను, అయినా కూడా ఇరుగ్గా ఉన్నాయి. అయినా కూడా చిన్న ముక్క కూడా వదలకూడదనమాట. ఈ విధంగా దొరకడం అంటే చాలా అదృష్టమే. ఇప్పటికే రెండు రెండు దుబ్బులకి అయితే నాకు దొరికాయి. ఇది మూడోది అనమాట. చూడండి, ఎంత తీసినా అంతే ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇంకా ఫుల్ కట్ చేయాలన్నమాట వెదురు కుక్కులను అయితే. చూడండి, ఇదిగోండి ఆకుల బుట్ట కూడా ఫుల్లుగా నిండిపోయింది. అసలు ఏం చేయాలో నాకు తెలియట్లేదు. ఇంకా ఉన్నాయి వెదురు కుక్కులు. అవతల మీకు వీడియోలో కనిపిస్తూ ఉండొచ్చు. నా బ్యాక్ సైడ్ చూడండి, చాలా చాలా ఉన్నాయి. అయినా తీస్తున్నాను. నాకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్ ఈ విధంగా నాకు దొరకడం అంటే. చూడండి, మొత్తానికైతే వాటిని సేకరించాను. పెద్ద ఆకుల బుట్టకైతే ఫుల్గా అయిపోయాయి. నా చేతి నిండా పట్టుకున్నాను చూడండి. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చి.